నమస్కారం, సిటీ బులెటిన్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మంచిర్యాల జిల్లా కేంద్రం ముక్రాం చౌరస్తాలో మాజీ మున్సిపల్ చైర్మన్ కార్మిక నాయకుడు స్వర్గీయ ముత్తినేని అర్జున్ రావు తొంభై ఐదవ వర్ధంతి. అర్జున్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన కుటుంబ సభ్యులు మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు. మంచిర్యాల జిల్లా నస్పూర్ పట్టణ కేంద్రంలో అత్యంత వైభవంగా ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవాలు. మహోత్సవాలకు కన్నుల పండుగగా ముస్తాబవుతున్న యాగశాలలు, కళ్యాణ వేదికలు. కాసిపేట మండలం కోనూరు గ్రామంలో విషాదం. పంట రక్షణ కోసం అమర్చిన విద్యుత్ వైరు తగిలి షాక్ తో వ్యక్తి మృతి. పంట చేను రక్షణ కోసం ఏర్పాటు చేసిన విద్యుత్ వైరు తగిలి ఓ వ్యక్తి మృతి చెందిన సంఘటన మంగళవారం కాసిపేట మండలంలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కాసిపేట మండలంలోని కోనూరు గ్రామానికి చెందిన అంకతి మల్లయ్య మంగళవారం ఉదయం తన బర్రె అగుపించడం లేదని వెతుక్కుంటూ తన ఇంటి పక్కన ఉన్న ఓ తోట వద్దకు వెళ్లగా అక్కడ తోట చుట్టూ జేవైర్ కట్టి కరెంటు ఇచ్చారు. బర్రెను వెతుక్కుంటూ వెళ్లిన మల్లయ్య తన బర్రె చనిపోయి ఉండటాన్ని గమనించి విద్యుత్ తీగ చూసుకోకుండా దాటుతుండగా ఆయనకు విద్యుత్ తీగ తగిలి అక్కడికక్కడే మరణించాడని మందమర్రి సీఐ శశిధర్ రెడ్డి తెలిపారు. మృతుని కొడుకు శ్రీకాంత్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. పంట చేనుకు ఎవరూ కూడా విద్యుత్ తీగలు అమర్చరాదని, అమర్చినట్లయితే వారి మీద కేసు నమోదు చేయడం జరుగుతుందని సీఐ హెచ్చరించారు.
పరిధిలోని కోనూరు ఉదయం పూట ఈ అంకటి మల్లయ్య అనే వ్యక్తి తన యొక్క బర్రె మార్నింగ్ టైంలో పారిపోతే దొడ్లోకి వెళ్ళి తను దాన్ని వెతుక్కుంటూ వచ్చే క్రమంలో ఏదైతే మనము ఈ నిందితుడు రాజయ్య రాజయ్య వాళ్ళ ఇంటి వెనుకకు వచ్చే క్రమంలో అతను రాజయ్య అనే వ్యక్తి తన ఇంట్లో నుంచి పవర్ సప్లై పవర్ సప్లై తీసుకొని ఇంట్లో ఇంటి వెనకాల ఉన్న కూరగాయలు పండించే ల్యాండ్కి చుట్టూ కూడా ఈ పవర్ సప్లై జేవైర్కి ఇచ్చి చుట్టూ కూడా పెట్టడం జరిగింది. ఆ పెట్టడం వలన ఏదైతే తన బర్రె దానికి ఎలక్ట్రిక్ షాక్ కొట్ట చనిపోయిన తర్వాత తను కూడా చూసుకోకుండా ఆ బర్రె జాడల్లో వచ్చిన వ్యక్తి మల్లయ్య అతను కూడా అతను కూడా చేతికి షాక్ వచ్చి అతను కూడా కింద పడిపోయి కానీ చనిపోవడం జరిగింది. ఈ విషయంలో మల్లయ్య మల్లయ్య చనిపోయినట్టు వాళ్ళ మరియు తన యొక్క బర్రె చనిపోయినట్టు వాళ్ళ కొడుకు ఇచ్చిన దరఖాస్తు మీద మేము ఇతని మీద రాజయ్య మీద కేసు నమోదు చేయడం జరిగింది.
అతన్ని చట్ట ప్రకారము అతన్ని లీగల్గా చట్ట ప్రకారం అతన్ని మేము అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించి అందరికీ అందరికీ కూడా మేము మా పోలీస్ తరఫున చెప్పే విన్నపం ఏంటంటే, సిట్టు వాణి కూడా ఏంటంటే ఎవరు కూడా దయచేసి ఈ రకంగా చేనుల చుట్టూ కానీ తన ఇంటి చుట్టూ కానీ ఎవరు కూడా ఈ ఇట్లాంటి ఎలక్ట్రిసిటీ పవర్తోని చుట్టూ వైరింగ్ చేసినట్టయితే ఒక మనిషి యొక్క ప్రాణం పోయింది. ప్రతి ఒక్కరు కూడా చేనులలో కూడా చాలామంది పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా ఈ యొక్క ఎలక్ట్రిసిటీని తీసుకొని చుట్టూ కూడా వైర్లు వైర్లు పెట్టి పందుల కోసం కానీ పశువుల కోసం కానీ వస్తాయని చెప్పి పెడితే మాత్రం మనిషి ప్రాణం పోతుంది. కాబట్టి అందరికీ కూడా హెచ్చరించేది ఏంటంటే ఇమీడియట్ ఎవరు కూడా అట్లాంటి పెట్టినట్టయితే వాళ్ళ మీద కూడా కఠిన చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇట్లాంటి ఊళ్ళలో ఏమున్నా కూడా మా పోలీస్ దృష్టికి తీసుకురావాలని చెప్పి మేము కూడా కోరుకోవడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా ప్రాణం మనిషి ప్రాణం అనేది పోతుంది కాబట్టి ఎవరు కూడా దయచేసి చుట్టూ చేను.